ఆరాధనకు సహాయకరంగా పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఇరవై తొమ్మిదవ కీర్తన పదకొండవ వచనాన్ని ఆరాధనకు సహాయకరంగా మనం చదువుకుందాం. యెహోవా తన ప్రజలకు బలము అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగచేసి వారిని ఆశీర్వదించును. ప్రియ సహోదరి సహోదరులారా, ఆరాధనకు సహాయకరంగా మనం చదువుకున్న లేఖన భాగములో మనం గమనించినట్లయితే యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగచేసి వారిని ఆశీర్వదించెను అనే మాటని మనం చదువుకున్నాం. ఎవరు అనగా ఈ లోకాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుని గురించి ఇక్కడ రాయబడి ఉంది. యెహోవా యెహోవా దేవుడి గురించి రాయబడి ఉంది. ఆ తర్వాత మనం గమనించినట్లయితే తన ప్రజలకు, ఎవరు తన ప్రజలంటే ఉదయకాలం ముందు ఆరాధనకి చేరి వచ్చిన మనం, ఆయనను ఆరాధించటానికి చేరి వచ్చిన మనము ఆయన ప్రజలం. ఎవరైతే రక్షింపబడ్డారో, ఎవరైతే పాప క్షమాపణ కలిగి బాప్తీసం తీసుకొని సంఘములో కలవబడ్డారో ఆయన ప్రజలు. తన ప్రజలు అనగా అందరూ అని కాదు, కానీ రక్షింపబడిన ప్రతి జనాంగము గురించి ఇక్కడ రాయబడినట్లుగా మనం చూసుకుంటూ ఉన్నాం. యెహోవా తన ప్రజలకు, మనందరము ఆయన ప్రజలుగా ఉండి ఈ ఉదయకాలమందు మనం ఆయన్ని ఆరాధించడానికి చేరువచ్చాం. యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించెను. ఉదయకాలమందు ఆరాధనకు చేరువచ్చిన మనం ఎవరి వారం అంటే ఆశీర్వదించబడిన వారం. మనం ఎవరు అంటే సమాధానం కలిగిన వారం. మనం ఎవరుము అంటే ఆయన ప్రజలం. మూడు మాటలు ఇక్కడ రాయబడి ఉన్నాయి. ఒకటి, మనము ఆయన ప్రజలము. రెండు, ఆయన ప్రజలైన ఆయన వాళ్ళని ఏం చేశాడు అంటే సమాధానము కలుగ చేశాడు, వారిని ఆశీర్వదించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనందరం ఒకప్పుడు మన జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే మనం ఆయన ప్రజలుగా లేని వారము, ఆయన పిల్లలుగా లేని వారము, ఆయన బిడ్డలుగా లేని వారము, సమాధానం లేని వారము, ఆశీర్వదించబడిన స్థితిలో లేని వారంగా మన జీవితాల్ని మనం పరీక్షించుకుంటే మనకు అర్థమవుతుంది.
మనము పాపములో జన్మించిన వారము, పాపములోనే జీవించిన వారము, అపరాధముల చేత పాపముల చేత చచ్చిన స్థితిలో ఉండిన వారం మనం. అలాంటి వారము దేవునితో సమాధానము లేక, ఆశీర్వదించబడిన స్థితిలో లేకుండా మనము పాపములతోనే చ చనిపోతే నరకానికి పాత్రలమై ఉంటుండగా, అంటే నరకం అనేది శిక్షకు పా సంబంధించింది. అంటే మనము శిక్షకు పాత్రులము, మనము తృణీకరించబడిన వారం, మనము నరకంలో త్రోయబడిన వారం, మనం ఆశీర్వదించబడిన వారము కాదు. మనలో సమాధానము లేదు. సమాధానము లేని స్థితిలో ఉన్న మనల్ని, ఆశీర్వదించబడిన స్థితిలో లేని మనల్ని ఆయన ప్రజలుగా చేశాడు. ఆయన ప్రజలుగా చేసిన ద్వారా మనకి సమాధానం కలిగింది. ఆయన ప్రజలుగా మనం చేయబడుట ద్వారా మనకి ఆశీర్వాదం కలిగింది ప్రియులారా. అందుకే ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే, యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడైతే మనకి సమాధానం, ఇప్పుడైతే మనకి శాంతి, ఇప్పుడైతే మనకి పాపక్షమాపణ, ఇప్పుడైతే మనం పరిశుద్ధులము, ఇప్పుడైతే మనం దేవుని బిడ్డలము, ఇప్పుడైతే మనము పరలోక పట్ట వారసులము, ఇప్పుడైతే మనము ఆశీర్వదించబడిన జనాంగంలో మనం ఉండిన వారం. ఎంత శ్రేష్టమైన భాగ్యం ఈ ఉదయకాలం ముందు ఆరాధనకి చేరువచ్చిన మనకి దేవుడు దయచేశాడు ప్రియులారా. లేఖన భాగములో మనం అనేక మాటలు మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. మన స్థితిని మనం జ్ఞాపకం చేసుకుంటే మనం దేవునికి శత్రువులుగా ఉండిన వారం, అవిధేయులుగా ఉండిన వారం, అంధకార సంబంధమైన క్రియల్లో ఉండిన వారం, సాతాను సంబంధమైన క్రియల్లో ఉండిన వారం, నరకములో ఉండవలసిన వారము. మనల్ని ఆయన రక్షించాడు. ఆయన మనల్ని రక్షించటానికి ఆ దేవాతి దేవుడు ఈ లోకానికి దిగి వచ్చి కలువరి శిలువలో తన ప్రాణాన్ని మన కోసం ఆయన అర్పించారు. ఎందుకో తెలుసా? దోషము చేసింది మనము, శిక్ష అనుభవించవలసింది మనము, మనకు రావలసిన శిక్ష భారాన్ని ఆయన తీసివేసి దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారుని మన కోసం ఆయన ఈ లోకానికి పంపించి మనకు రావలసిన శిక్షను, ఎందుకు ఆయనే ఈ లోకానికి వచ్చాడంటే ఆయన ఏ దోషము చేయలేదు, ఆయన పవిత్రుడు, ఆయన నిర్దోషి, ఆయన నిష్కల్మషుడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉండిన దేవుడు. ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తం వలన పాప క్షమాపణ, పాప విమోచన కలగదు. కానీ యేసు ప్రభు వారొకలే ఆయన పరిశుద్ధుడుగా, ఏ పాపము ఎరుగుని వాడుగా, మన పాపాన్ని త్రోసివేయటానికి చాలిన వాడుగా, చాలిన రక్తంగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఆయన ఈ లోకానికి దిగి వచ్చి కలువరి సిలువలో తన ప్రాణాన్ని మన కోసం అర్పించారు. మనకు రావలసిన శిక్ష భారాన్ని ఆయన మీద వేసుకొని సిలువలో ఆయన గాయమయ్యారు, సిలువలో ఆయన మరణించారు, సమాధిలో పెట్టబడి మరణాన్ని జయించి తిరుగు చేసుట ద్వారా సాతాను మీద విజయము, మరణము మీద విజయము, పాపము మీద విజయం పొంది మన శిక్ష భారాన్ని ఆయన సిలువలో కొట్టివేసినట్లుగా మనము లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, తన్నెందరు అంగీకరించెదరో, అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారందరికీ, చదువుదామా? యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండో వచనం, తన్నెందరు అంగీకరించరో వారికందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. ఇందాకడ మనం చదువుకున్న మాట, తన ప్రజలు అనగా ఎవరంటే తన్ను ఎవరినైతే అంగీకరిస్తారో, ఎవరైతే మన పాప భారాన్ని తీసివేయటానికి ఆయన అర్హుడని ఎంచి ఆయన మన పాప భారాన్ని సిలువలో చనిపోయి తిరిగి లేచుట ద్వారా ఆయన తీసేశాడని, ఆయన ద్వారానే మనకి విమోచన, ఆయన ద్వారానే మనకి విడుదల, ఆయన ద్వారానే మనకు రక్షణ అని ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, ఆయన నామమందు విశ్వాసం ఉంచుతారో దేవుని పిల్లలయ్యే అధికారాన్ని మనకి ఆయన అనుగ్రహించాడు. మనం కూడా ఒకప్పుడు పాపములతో అపరాధములతో మనం చచ్చిన స్థితిలో ఉంటుండగా మనము దేవుని నామమందు విశ్వాసం ఉంచుట ద్వారా మనకు పాప క్షమాపణ కలిగి మనం ఆయన పిల్లలుగా మనం అయ్యాం. ఆయన పిల్లలుగా అవటం మాత్రమే కాకుండా, ఆయన ప్రజలుగా అవటం మాత్రమే కాకుండా, ఇప్పుడు మనకి దేవునికి మనకి మధ్యలో ఉన్న అడ్డుగోడను తీసేసి దేవునికి మనకి సమాధానాన్ని దయచేశారు. అలాగే దేవుడు మనల్ని ఆశీర్వదించిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి ఈ ఉదయకాలమందు ఆ విధంగా రక్షింపబడిన మనము దేవుని సన్నిధిలో మనం ఏ విధంగా ఉండాలి? ఒకప్పుడు మనం సమాధానం లేని స్థితిలో ఉండిన వారము నిజమే, ఒకప్పుడు మనం ఆశీర్వదించబడిన స్థితిలో లేని వారము నిజమే, ఒకప్పుడు మనం ఆయన ప్రజలుగా లేని వారము నిజమే. కానీ ఇప్పుడైతే మనం ఆయన ప్రజలము, ఇప్పుడైతే దేవునితో మనకు సమాధానం కలిగింది, ఇప్పుడైతే మనం ఆశీర్వదించబడిన స్థితిలో ఉన్నాం. ఆశీర్వదించబడిన స్థితిలో ఉన్న మనము దేవుని సన్నిధిలో ఏ విధంగా ఉండాలి అంటే, కీర్తనాకారుడు చెప్తున్నాడు చక్కని మాట. యాభై రెండవ కీర్తన ఎనిమిదవ వచనం, యాభై రెండవ కీర్తన ఎనిమిదవ వచనం, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. రక్షింపబడిన మనము, సమాధానం కలిగి ఉన్న మనము, ఆయన ప్రజలుగా మార్చబడిన మనము, ఆశీర్వదించబడిన మనము ఇప్పుడు ఎలా ఉన్నామంటే దేవుని సన్నిధిలో పచ్చని ఒలీవ చెట్టు వలె. ప్రియ సహోదరి సహోదరులారా, ఆరాధనకి చేరువచ్చిన మనం కూడా రక్షింపబడిన మనము, ఆశీర్వదించబడిన మనము, ఆయన ప్రజలు మనం చెప్పుకుంటున్న మనము, సమాధానం కలిగిన మనము ఆయన సన్నిధిలో పచ్చని ఒలీవ మొక్క వలె మనం ఉండి ఆయనను మనం ఆరాధించవలసిన వారంగా ఉన్నాం. పచ్చని ఒలీవ మొక్క వలె ఉండి ఆయనను ఆరాధిస్తే అలాంటి ఆరాధనను ఆయన స్వీకరించేవాడుగా, అలాంటి ఆరాధనను ఆయన ఆగ్రహించేవాడుగా, అలాంటి ఆరాధనను ఆయన గైకొనేవాడుగా లేఖన భాగములో మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మనము రక్షింపబడ్డాము, ఆయన ప్రజలుగా మార్చబడ్డాము, సమాధానం కలిగి ఉన్నాము, దేవుని చేత ఆశీర్వదించబడ్డాము. ఈ లక్షణాలు కలిగిన వారు ఆయన సన్నిధిలో, ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉన్న పాత్ర దగ్గర, ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న రొట్టె దగ్గర, ఆ బల్ల దగ్గర మనము పచ్చని ఒలీవ మొక్క వలె కూడి ఆయనను మనం ఆరాధించవలసిన వారంగా, ఆయన మనం మహిమపరచవలసిన వారంగా, ఆయన మనం ఘనపరచవలసిన వారంగా, మనల్ని ఆశీర్వదించిన ఆయన్ని జ్ఞాపకం చేసుకొని, మనకు సమాధానం కలుగ చేసిన ఆయన్ని జ్ఞాపకం చేసుకొని, ఆయన ప్రజలుగా చేసిన ఆయన్ని జ్ఞాపకం చేసుకొని హృదయారా మనం ఆయన్ని ఆరాధించబద్ధులమై ఉన్నాం. ఏ విధంగా మనం ఆరాధించాలో అక్కడే యాభై ఒకటవ కీర్తన పదహారు పదిహేడు వచనాల్లో చదివినట్లయితే, నీవు బలిని కోరువాడవు కావు, కోరిన యెడల నేను అర్పించుదును, దహన బలి నీకు ఇష్టమైనది కాదు, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. ఆయన విరిగి నలిగిన అర్పణే దేవునికి ఇష్టమైన బలు. కాబట్టి దేవుని సన్నిధిలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉండి మనము విరిగి నలిగిన మనసుతో మనం ఆయన్ని ఆరాధించవలసిన వారంగా ఉన్నాం. మన బలులు, మన అర్పణలు మనము విరిగి నలిగిన మనసుతో, ఒకటి మనం ఆయన ప్రజలుగా అయ్యాము, రెండు మనకి దేవునితో సమాధానం కలిగింది, మూడు మనం ఆశీర్వదించబడిన స్థితిలో ఉండిన వారము. అలాంటి స్థితిలో మనం దేవుని సన్నిధిలోకి వచ్చి ఆయన బల్ల దగ్గర మనం కూడి పచ్చని ఒలీవ మొక్క వలె మనము చేర్చబడి విరిగి నలిగిన మనసుతో ఆయనకి మనము ఆరాధన చేయవలసిన వారంగా మనం చూస్తూ ఉన్నాం. ఇంకొక మాటను కూడా మనం చూసినట్లయితే కొరింథీయులకు రాసిన కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం, గాలిని కొట్టినట్టు నేను పోట్లాడలేదు, కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టుడినైపోదునేమో అని నా శరీరము నలుగగొట్టి దాన్ని లోపరుచుకొనుచున్నాను. మన విశ్వాస యాత్రలో సమాధానం కలిగి ఆయన ప్రజలుగా ఉండి ఆయన చేత ఆశీర్వదించబడి స్థితిలో ఉన్న మనము దేవుని సన్నిధిలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉంటూ మన శరీరాన్ని ఎప్పటికప్పుడు మనం భ్రష్టులం అయిపోకుండా, మనం పాపం అయిపోకుండా, తిరిగి సాతాను సంబంధమైన క్రియల్లో ఉండిపోకుండా, లోకములో పడిపోకుండా, మన శరీరాన్ని ఎప్పటికప్పుడు నలగొట్టుకుంటూ భ్రష్టులమైపోకుండా దేవునికి ఇష్టలుగా ఉండి ఆయన మనము ఆరాధించవలసిన వారంగా ఉన్నాం. కాబట్టి ఈ లేఖన భాగముల ద్వారా ఉదయకాలమందు ఆరాధనకి చేరువచ్చిన మనము సమాధానం కలిగి ఉన్నాము, ఆశీర్వదించబడిన స్థితిలో ఉండాము. ఆయన ప్రజలుగా అయిన మనము ఆయన బల్ల దగ్గరకు వచ్చి పచ్చని ఒలీవ మొక్క వలె మనం సమకూర్చబడి విరిగి నలిగిన మనస్సుతో ఆయన మనము ఆరాధించాలి. విరిగి నలిగిన మనస్సుతో ఆరాధించిన మనము మన జీవన యాత్రలో, విశ్వాస యాత్రలో మనం భ్రష్టులమైపోకుండా మనల్ని మనమే నలగొట్టుకుంటూ ఆయన్ని మనము ఆరాధించవలసిన వారంగా ఉన్నాం. అంత మాత్రమే కాదు, కానీ కొరింథీయులకు రాసిన పత్రిక రెండో రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయం, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయం మొదటి నాలుగు వచనాలు చూస్తే, సహోదరులారా, మాసిదోనియా సంఘములకు అనుగ్రహింపబడిన దేవుని కృపను గురించి మీకు తెలియజేయుచున్నాను. ఏలయనగా వారు బహుశ్రమల వల్ల పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి. మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వం బహుగా విస్తరించెను. ఈ కృప విషయములోను పరిశుద్ధుల కొరకైన పరిచర్య పాలు పొందు విషయములోను మనఃపూర్వకంగా మమ్మను వేడుకొనుచు వారు తమ సామర్థ్యము కొలదియే కాక సామర్థ్యము కంటే ఎక్కువగా తమంతట తామే ఇచ్చిరని మీకు సాక్ష్యం ఇచ్చుచున్నాను. మనము విరిగి నలిగిన మనసుతో మన ఆరాధనలు, మన స్తుతులు అర్పించుతూనే మన శక్తి కొలది, మన సామర్థ్యం కొలది దేవుని సేవా పరిచర్య నిమిత్తం, దేవుని పరిచర్య కోసం మనము కానుకలు సమర్పించవలసిన వారంగా ఉన్నామని ఈ లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకుంటే మనము దేవుని ప్రజలమయ్యాము, దేవునితో సమాధానం కలిగి ఉన్నాము, దేవుని చేత ఆశీర్వదించబడిన స్థితిలో ఉండిన మనము దేవుని సన్నిధిలో పచ్చని ఒలీవ చెట్టు వలె మనం సమకూడబడి ఆయన బల్ల దగ్గర పచ్చని ఒలీవ చెట్టు వలె ఉంటూ మన విశ్వాస యాత్రలో మనం భ్రష్టులమైపోకుండా మనల్ని మనమే నలుగు కొట్టుకునే విశ్వాస జీవితాన్ని కలిగి ఆయన సన్నిధికి వచ్చి ఆయన బల్ల దగ్గర పచ్చని ఒలీవ మొక్క వలె కూడి మనం విరిగి నలిగిన మనసుతో దేవునికి ఇష్టమైన అర్పణలు, కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించి ఆయన ఆరాధించాలని ఈ లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం నుంచి మనం చదువుకుంటే, నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు వలన పొంది తిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెని తిని ఈ పాత్రలో త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టెను తిన్నో లేక ఆయన పాత్రలోని త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును.
కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోని త్రాగవలెను. ప్రభువు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువల్లనే మీలో అనేకులు బలహీనులను రోగులై ఉన్నారు, చాలా మంది నిద్రించుచున్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనము దేవుని ప్రజలమయ్యాము, దేవునితో సమాధానం కలిగి ఉన్నాము, దేవుని చేత ఆశీర్వదించబడిన స్థితిలో ఉండిన మనము మన విశ్వాస యాత్రలో మనం భ్రష్టులమైపోకుండా మనల్ని మనమే నలగొట్టుకుంటూ మన విశ్వాసంలో దేవునికి ఇష్టలుగా ఉంటూ ఆయన సన్నిధిలోకి వచ్చి ఆయన బల్ల దగ్గర పచ్చని ఒలీవ మొక్క వలె మనం కూడి విరిగి నలిగిన మనసుతో ఆయనకిష్టమైన ఆరాధనలు మనం చేసి కృతజ్ఞతాస్తుతులు మనం సమర్పించి ఆయన ఆరాధించి ఆయన మహింపరుద్దాం.